ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు దగ్గర భగవన్మూర్తి లేనప్పుడు పూజ చెయ్యవలసి వస్తే సూర్యుణ్ణి దృష్టిలో పెట్టుకుని పూజ చేసేయచ్చు ఆ పూజ పరిపూర్ణమైపోతుంది అంత గొప్ప శక్తి ఒక్క సూర్యోపాసన విషయంలో సూర్యనారాయణమూర్తి యొక్క దర్శనం చేత సూర్య ఆరాధనగా మూర్తి లేకుండా ఆరాధనని శాస్త్రం అంగీకరించింది ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు తృంచు ఎవ్వడనంతుండ్ ఎవ్వడు విభుడెవ్వడు వాడివిధమున మనుచు బినుచు హేలారతుడయ్యి అంటారు పోతనగారు భాగవతంలో ఈ సమస్త సృష్టిని ఎవరు చేస్తున్నాడో ఈ చేసినటువంటి సృష్టినంతటినీ కూడా ఎవరు నిలబెడుతున్నాడో ఈ సృష్టిని అంతటినీ మళ్ళీ హేళగా ఎవరు లయం చేస్తున్నారో ఆయనే పరబ్రహ్మ ఆయనే ఒకనాడు సృష్టికర్త బ్రహ్మగా కనపడతాడు ఆయనే ఒకనాడు స్థితికర్త శ్రీ మహావిష్ణువుగా కనపడతాడు